నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది అంటుంటారు మా కుటుంబ సభ్యులు అలానే మా స్నేహితులు మా మీద చాలా వరకు ఏడుస్తుంటారు, నరదృష్టి బాగా ఎక్కువగా ఉందండి, నరఘోష కూడా ఎక్కువగా ఉంది, మరి ఏం చేయాలి, ఏదైనా మార్గం ఉంటే చెప్పమని అడిగారు. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు, పుణ్యక్షేత్రాలు, దర్శనాలు, అలానే పరిహారాలు ఏం చేసినా కానీ మాకు ఏమి కూడా పనిచేయటం లేదండి. ఏ పని చేసినా కానీ అది మాకు సరైన అభివృద్ధి లేకుండా పోతుంది, ఎందుకో కలిసి రావడం లేదని అంటూ ఉంటారు. దీనికంతా కారణం నరదిష్టి, నరఘోష. వీటిని ముందుగా మనం తొలగించుకోవాలి. దీనిని తొలగించుకోవాలంటే ఒక పరిహారం అయితే చేసుకోవాలి. ఈ నరదిష్టి నరఘోష నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిహారాలు ముందు వీడియోలో నేను చెప్పానండి. అన్నీ కూడా శక్తివంతమైన పరిహారాలే. ఒకవేళ ఈ పరిహారాన్ని మీరు చేయలేని పరిస్థితి ఉంటే ఛానల్లో ఉన్న మిగతా పరిహారాలు మీరు చూస్ చేసుకొని చేసుకోండి. ఇక్కడ మీరు కలబందం చూడంగానే ఇది మాకు తెలిసిన పరిహారమేనండి అనుకుని స్కిప్ చేసేస్తారేమో, తొందరపడకండి. చాలా విషయాలు నేను చెప్పబోతున్నాను. వీడియోలో చెప్పే ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ చేసుకోకుండా ఎండ్ వరకు చూసి ఆచరించండి, మంచి రిజల్ట్ అని అయితే చూస్తారు. అలానే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. మీకు సరైన ఇన్ఫర్మేషన్తో మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ని పోస్ట్ చేస్తూ వస్తున్నాను కదా, మరి ఎలా అనిపిస్తుంది అనేది కూడా మీ మనసులో మాట చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ని కోరుకుంటున్నారనేది కూడా చెప్తే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా నోటిఫికేషన్స్ వస్తున్నాయా లేదనేది కూడా చెప్పండి. రాకపోతే ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ కావండి. ఇక మన విషయానికి వెళితే ఇదైతే చాలా తేలికైన పరిహారం అండి. జనఘోష ఇలాంటి వాటిని మనం ఆహ్వానిస్తేనే మన ద్వారానే జరుగుతాయి. శరీరంలో ఉన్న ఆత్మ చాలా శక్తివంతమైన దైవ స్వరూపం. దానిలో ఉన్న శక్తి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని శక్తులతోనూ సమానంగా ఉంటుంది. కానీ మనకు తెలియకుండానే కొన్ని సందర్భాల్లో నకారాత్మను మనం ఆహ్వానిస్తాం. ఆహ్వానించడానికి కారణం మీ శరీరమేనండి. కొందరు తెలియచేస్తే కొందరు తెలియకుండా చేస్తూ ఉంటారు. అదేంటంటే గొప్పలు చెప్పుకోవడం. ఎవరి నుంచైనా సరే మీ కుటుంబ సభ్యులు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అలానే మన చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు కానీ, మీరు మాట్లాడేవారే కావచ్చు, మీకు కనిపించేవారు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. వారి నుంచి మీకు వస్తుంది, అదంతా మీ ద్వారానే వస్తుంది. మీరు గొప్పలు చెప్పుకోవడం అంటే అది కొన్నాను, ఇది కొన్నాను, నా ఇంట్లో అది తీసుకున్నాను, ఇలాంటివి అన్నమాట. ఇలాంటి మాటల వల్ల మనకు తెలియకుండానే ఒక రకంగా వాళ్ళ మనసును బాధపెట్టి వాళ్ళ నుంచి మీకు నరఘోష తగలడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్నమాట. చెప్పుకుంటే చాలానే ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ పరిహారం కోసం అయితే మీరు కలబందం తీసుకోండి. కలబంద మొక్కను ఇంట్లో ఏ దిక్కులో అయినా సరే, ఎటువైపు అయినా సరే పెట్టుకోవచ్చు. ఈ మొక్క నీడను కూడా బాగా పెరుగుతుందండి. కిటికీలో కూడా పెంచుకోవచ్చు. అయితే ఇక దీనికి చక్కగా పసుపు కుంకాలను పెట్టుకోవాలి. ఇలా కాకుండా మామూలుగా డైరెక్ట్గా కూడా మనం పెట్టుకోవచ్చు. అంటే పసుపు కుంకాలే పెట్టుకోవాలని ఏం కాదండి, మనం డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. కానీ పసుపు కుంకాలతో మనం చేసి పెట్టడం వల్ల మనుషుల యొక్క కంటి చూపు అనేది దాని మీదకి తెలియకుండానే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలా చేసి పెట్టండి.
మా కుటుంబ సభ్యులు మా వెనక మాట్లాడుతున్నారండి. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, మా పిల్లలు అందరూ కూడా మా వెనకాల మాట్లాడుతున్నారండి. నా వెనకాల ఇదే అయిపోతుందండి ప్రతిరోజు. తప్పు తప్పుగా మాట్లాడుతున్నారండి అంటే అవతల వారి యొక్క మానసిక స్థితి అలా ఉన్నప్పుడు మీరు శత్రువులుగా భావించకండి. వారికి మీరు దూరంగా ఉండడానికి, మీరు గొప్పలు చెప్పకుండా ఉండడానికి చూసుకోండి. ఆస్తుల గురించి గొప్పలకు పోయి లేని దాన్ని ఉన్నట్టుగా చెప్పుకోవడము, కనుదృష్టి ఇలాంటి ఘోష వల్ల అప్పులు చేసి దాని మీద మళ్ళీ మీరు అప్పులు చేయడము, తర్వాత దివాళా తీయడం ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి మన ప్రవర్తన బాగుంటే అంతా బాగుంటుంది. మనం ఏం చేయకపోయినా సమాజంలో ఎదుగుతుంటే ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఉంటారు. వారి దిష్టి దోషం కూడా పడుతుంది. కాబట్టి వాటి నుంచి బయటపడడానికి కూడా పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కలబంద మొక్కకి పసుపు కుంకాలన్నీ కూడా పట్టించేసిన తర్వాత దీనిని బయట కట్టాలి. ఇంటి లోపల కాదండి, బయట. అది కూడా ఆదివారం రోజున కానీ లేదంటే అమావాస్య రోజున కానీ ఉదయం పది గంటల్లోగా మీరు ఈ పని అనేది పూర్తి చేసుకోవాలి. అప్పుడు అలా చేసుకుంటేనే మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఈ కలబందలో నీరు అనేది ఉంటుంది. ఈ నీరు ఉండడం వల్ల మనం తలకిందులుగా కట్టినప్పుడు అది పాడైపోదు. కొన్ని రోజుల పాటు ఇది జీవించి ఉంటుంది. అందుకని మనం తలకిందులుగా కట్టమని చెప్తారు. మన ఇంటికి వచ్చిన వారు రావడంతోనే వారి దృష్టి అనేది ఆ పసుపు కుంకాల బొట్లు పెట్టిన ఆ కలబందం మీద వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే వాళ్ళు అలా చూస్తారో వారికి ఉన్న కంటి పవర్ అనేది తగ్గిపోతుంది. మీ ఇంటి వైపు చూసే కనుదృష్టి తగ్గిపోతుంది. అలానే ఇక్కడ మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇది కూడా మంచి పరిహారమే. ఇంకేమైనా దిష్టి దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. దానికని మీరు కళ్ళుప్పు కానీ, అంటే దొడ్డుప్పు ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి. గాజు బౌల్లో తీసుకోండి. అందరూ కూర్చున్న ప్రదేశంలో, హాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా, అక్కడ ప్రదేశంలో ఈ గాజు బౌల్లో ఉప్పును పెట్టి అక్కడ పెట్టండి. అలా ఉంచడం వల్ల వాళ్ళకి తెలియకుండానే, మీరు గొప్పలు చెప్పకపోయినా కానీ మన ఇంటికి వచ్చిన తర్వాత తెలియకుండానే ఒకరి నుంచి కాకపోయినా ఒకరి నుంచి అయినా సరే కనుదిష్టి అనేది పడుతుంది. ఇక్కడ మీరు తప్పుగా తీసుకోకండి ఈ మాటని. నెగటివ్ ఎనర్జీ అనేది అందరిలోనూ ఉంటుంది, ప్రతి ఒక్కరిలోనూ, నాలో కూడా ఉంటుందండి, మీలోనూ ఉంటుంది. దానిని మనం తగ్గించుకోవడానికి మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అందరికీ కనపడేలా గాజు బౌల్లో వేసి ఉంచండి. కొన్ని రోజుల తర్వాత ఉప్పు అనేది వాటర్గా మారిపోతే తీసేసేయండి, మళ్ళీ మార్చుకోండి. ఇలా గాజు బౌల్ని ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే పెట్టుకోవచ్చు. మీ ఇంటికి వచ్చిన వారికి కంట కనపడేలా పెట్టండి. తర్వాత తీసేసి సింక్లో పోసేసి ట్యాప్ వాటర్ని వదిలేసేయండి. మళ్ళీ తిరిగి పెడుతూనే ఉండండి. ఇది ఘోషను ఆపుతుంది, వాళ్ళ కనుదిష్టిని ఆపుతుంది. ఉన్న దిష్టిని ఆ ఉప్పు లాక్కోవడం వల్ల వాళ్ళ కంటి నుంచి వచ్చే పవర్ అనేది తగ్గించుకోవచ్చు. ఇక్కడ బయట పెట్టిన కలబంద వల్ల మన ఇంట్లోకి రాబోయే వాళ్ళ దిష్టిని తగ్గిస్తుంది, తొలగిస్తుంది. అలానే మరి కాస్త దిష్టి దోషం ఉంటే ఇంట్లో పెట్టాను ఆ ఉప్పు వల్ల కూడా పూర్తిగా లాక్కుంటుంది అనమాట, తగలకుండా పోతుంది. చేసి చూడండి, మీరే అంటారు ఇప్పటి నుంచి కాస్త మెరుగుపడింది, చాలా బాగుందండి అని మీరే చెప్తాను. అలానే మీరు పూజిస్తున్నప్పుడు మీరు కంపల్సరీగా దర్భచాప అనేది వేసుకొని పూజ చేయండి. కంపల్సరీగా మీరు కూర్చొని చేస్తున్నా, నిలబడి చేస్తున్నా కానీ, పెద్ద దర్భచాపన కానీ లేదంటే మామూలుగా చాపనైనా సరే వేసుకొని చేయండి. ఆడవారు దర్భచాప మీద కూర్చోకూడదు అనేది ఎక్కడా లేదండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. పూజా ఫలితం బాగా కలుగుతుంది. లేదంటే ఉతికిన క్లాత్నైనా సరే వేసుకొని చేయండి. అంతేకాని మీరు నేల మీద డైరెక్ట్గా నుంచొని కూర్చొని మాత్రం పూజ చేయకండి. అలానే మరొక విషయం అండి, ఇది కూడా కాస్త పాటించండి. చూడండి, చాలామంది గుమ్మం ముందు చెప్పులు విడిచేస్తూ ఉంటారు. మనం బయట తొక్కిన నకారాత్మక శక్తి అనేది మనతో పాటు లోపలికి వచ్చేస్తుంది. మీకు తెలిసిన వారు ఎవరైనా వస్తుంటే నిర్మోహమాటంగా చెప్పండి, కాస్త సున్నితంగా చెప్పండి. అంతేకాని మీరు పట్టించుకోకుండా ఉన్నారనుకోండి, మీరే ఇబ్బందులు పడతారు. అలానే మరొక మాట అండి, ఇంటి ముందు కాళ్ళు తుడుచుకునే పట్టాలు వేస్తూ ఉంటాం కదా, చాలా వరకు పాత బట్టల్ని అల్లిన పట్టాలని వేస్తూ ఉంటాం. బట్టతో ఉన్న వాటిని వాడకూడదు. ఇక్కడ ఇంటి ముందు వేసే మ్యాట్ ఏదైతే ఉందో అది కొబ్బరి పీచుతో వేసింది కానీ, లేదంటే గోని పట్టాదైనా సరే బాగుంటుందండి. లేదంటే జనపనారతో చేసిన దాన్నైనా వాడుకోండి. ఎందుకంటే ఇవి నకారాత్మక శక్తులను చాలా వరకు ఆపుతాయి. కొబ్బరి పీచుకి జనపనారకి ఈ శక్తి అనేది ఉంటుంది కాబట్టి వీటిని వాడడానికి చూడండి. మన పెద్దలు ఎందుకు చెప్తారంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనలో ఉన్న ఆలోచన విధానము, మనం చూడగానే ప్రేరణ కలిగే విధంగా కొంతమందికి ఆశ కలిగించడము, కొంతమంది నాకు అది ఉంది ఇది ఉందని చెప్తూ ఉంటారు. ఎవరైతే తక్కువగా చెప్తారో వారికి నకారాత్మక శక్తి అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. అలానే కొంతమంది ఏడుస్తూ ఉంటారు. అది ఎలా ఉంటుందంటే ప్రతిదానికి ఏడుపు, పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఏదో ఒకటి చెప్పుకోవడం, బాధపడడం, నాకు అది లేదు ఇది లేదు, వాళ్ళకి అలా ఉంది ఇలా ఉంది. కొంతమంది కావాలని నాకు ఆరోగ్యం బాగాలేదండి, మేము అలా అయిపోయాం ఇలా అయిపోయాం అని చెప్తూ ఉంటారు. అలా చెప్తుంటే ఇప్పటి నుంచైనా సరే మానేసేయండి. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు. బాగోకపోతే బాగోలేదని చెప్పుకోవచ్చు, కానీ మరీ వాళ్ళ మీద పడి అవతల వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాటన్నిటిని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. చిలుకు పోకండి, ఎప్పుడూ లేదని మాత్రం చెప్పుకోకండి. అంతకంటే కామ్గా ఉండడం బెటర్ అండి. మీకు మీరుగా కొంచెం మార్చుకోవడానికి ప్రయత్నించి చూడండి. ఈ పరిహారాలను పాటించి చూడండి, మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. చాలా మంచి పరిహారాలు చెప్పారని మీరే అంటారు. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో గురించి కూడా కింద కాస్త రాసి చెప్పండి, ఎలా ఉంది ఏంటనేది. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా, లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.